Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chilli egg. Chilli chicken, chilli mutton తింటాము. ఈ Chilli egg ఎలా రెడీ చేయాలో చూసేద్దాం రండి. మనకి ఇది రెస్టారెంట్లో అయితే మంచి టేస్ట్గా ఉంటుంది. అదే టేస్ట్తో మనం ఇంట్లో ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ రెసిపీలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక 3 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక స్పూను మైదా పిండి, ఒక స్పూన్ అంత చిల్లీ సాస్ వేసుకుందాం. ఈ చిల్లీ సాస్ వేసి పిండిని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ మొత్తం పిండినంతా బాగా కలుపుకోవాలి. మనకి ఈ పిండి అంతా చూసారా, ఈ విధంగా అయితే రావాలి. తర్వాత ఉడకబెట్టుకొని ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ని అయితే అందులో వేసుకోవాలి. ఇలా ఒకటి వేసుకొని పిండి మొత్తం ఆ ఎగ్కి పట్టేలాగా వేసుకోవాలి. చూసారా, మొత్తం ఫాస్ట్గా కలుపుకుండా చిన్నగా నెమ్మదిగా అయితే ఇవి పిండిని మనం ఈ ఎగ్స్కి బాగా పట్టేలాగా కలపాలి. ఎందుకంటే ఇందులో ఉన్న సోనా విడిపోతుంది కాబట్టి మనం కొంచెం నిదానంగా అయితే కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఒకటోటి వేసుకోవాలి. మనకి డీప్ ఫ్రైకి ఎన్ని సరిపోతాయి అన్ని వేసుకోవాలి. అవి మనకి బాగా ఉడికిన తర్వాత ఇంకోసారి మనం వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకండి, మనకి గ్యాప్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం వాటిని కలపకుండా అలాగే వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మనకి ఇవి ఒక పక్క బాగా ఉడికింటాయి. మనం గిండి తీసుకొని రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇలా మనం టర్న్ చేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం చూసారా, ఈ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ తీసుకొని ఒక హోల్స్ ఉన్న గిన్నెలో అయితే వేసుకొని ఈ ఆయిల్ బాగా కిందకి కారిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, మొత్తం తీసేద్దాం. మళ్ళీ మిగిలినటివి ఇంకోసారి వేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో మనకి కొద్దిగా ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే 4-5 పచ్చిమిర్చిని ఇట్లా స్టార్ గుర్తు కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కల్ని, ఒక క్యాప్సికమ్ ముక్కని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1-1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు మనం కలుపుకుంటూ మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్, ఒక స్పూను మిరప్పొడి, ఒక 2 స్పూన్లంత చిల్లీ సాస్, ఒక 3 స్పూన్ల టమోటా సాస్, మీ దగ్గర సోయా ఉంటే సోయా వేసుకోండి. నా దగ్గర సోయా లేదు కాబట్టి నేనైతే నిమ్మరసాన్ని అయితే వేస్తున్నాను. నిమ్మరసం వేసినా కూడా మనకి బాగానే ఉంటుంది. మీ దగ్గర సోయా ఉంటే సోయా సాస్ అయితే వేసుకోవచ్చు. ఇలా సాసెస్ అన్నీ వేసిన తర్వాత మొత్తం ఇవి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఈ సాసెస్ అన్నీ ఒకసారి బాగా కలుపుకునేసి హై ఫ్లేమ్ మీద వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం మనకి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేయండి. ఇలా కలుపుకుంటే హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే పైన మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకుండేస్తే మనకి ఈ చిల్లి ఎగ్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మనకి ఈవినింగ్ పూట స్టార్టర్గా అయితే మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.